ఇక్కడ నంది వెలుగు రోడ్లో మరి కూర్చున్న గాంధీ స్టాచ్యూ దగ్గర నుంచి టువార్డ్స్ నంది వెలుగు ఫ్లైఓవర్ అని అనేది వైపు ఇక్కడ ఉన్న రోడ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా కొన్ని ఎంక్రోచ్మెంట్స్ గురై ఈవెన్ డ్రైన్స్లో కూడా వాటర్ వెళ్ళకుండా రెయిన్ వాటర్ అన్ని అబ్స్టకల్స్ ఉన్నాయి వీటన్నిటిని కూడా ఒక సెవెన్ జేసీలు పెట్టి ఒక డ్రైవ్ మోడ్లో ఎంత చేయించడం జరుగుతుంది దీనికి మీరు ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలు కూడా సహకరిస్తున్నారు వాళ్ళను కన్వెన్స్ చేసేది అందరూ తద్వారా రోడ్డు మీద పడ్డ నీళ్లు డ్రైన్స్లోకి వెళ్ళడానికి మార్గం ఈజీ అవుతుంది ఈ విధంగా గుంటూరు టౌన్లో మొత్తం కూడా నెక్స్ట్ వన్ వీక్లో ఒక డ్రైవ్ మోడ్లో ఎంత ఎందుకంటే ఇప్పుడు తుఫాన్లు పడేటప్పుడు వాటర్ ఎక్కువలో తెలియక పల్లె ప్రదేశాలకు వెళ్ళిపోతుంది ఈ మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా డీసెల్ట్ చేసినా కూడా రోడ్డు మీద పడ్డ నీళ్ళు వర్షాల వలన వెళ్ళేదాంట్లో మార్గం లేక ఇక్కడ ఇబ్బందిగా ఉంది అందుకని ఈ వెలుగు రోడ్డు అంతా కూడా ఈరోజు ఇంకా లేట్ అయినా సరే మొత్తం కూడా క్లియర్ చేసి పంపించడం జరిగింది ఇట్లా పేదడ్ మేనర్లో గుంటూరు నగరంలో అన్ని రోడ్లు కూడా ఈ విధంగా చేసి రోడ్స్ విశాలంగా ఉన్న చోట ఫుట్పాత్లు పాతులు గ్రీనరీ అంతా కూడా డెవలప్ చేసి నగరం శుభ్రంగా ఆహ్లాదకరంగా గ్రైన్ రీగా ఉండేదానికి నగరపాలక సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది